Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన telangana exams YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీఎం రేవంత్ మీద నిరుద్యోగులు యుద్ధం అనేది ప్రకటించారు. ధర్నా చౌక్ దగ్గర శుక్రవారం నాడైతే విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన అనేది జరిగింది. కాంగ్రెస్ ఇచ్చింది మొత్తం మీద 13,000 ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళైతే తేల్చారు. నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్లు ఇవ్వకపోతే మాత్రం కాంగ్రెస్కి వ్యతిరేకంగా నిరుద్యోగులు బస్సు యాత్ర కూడా చేపట్టబోతున్నారు. దీంట్లో ఆర్ కృష్ణయ్య కానీ, జూలకంటి రంగారెడ్డి కానీ, తర్వాత ప్రసన్న హరికృష్ణ గారు, వీళ్ళందరూ రాకేష్ రెడ్డి, బక్కా జడ్సను, అశోకు, పృథ్వీరాజు, విఠలు, వీళ్ళందరూ కూడా నిరుద్యోగుల తరఫున వీటిల్లో పోరాటానికైతే ఈ మీటింగ్కి అయితే వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తెలంగాణ నిరుద్యోగ లోకము యుద్ధం అయితే ప్రకటించింది. హైదరాబాదు ధర్నా చౌక్లో వేల మంది విద్యార్థులు తరలివచ్చి నిరుద్యోగుల సమరశంఖం అనేది పూరించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్లు విధంగా ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలి. కానీ సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 55,000, 56,000 భర్తీ చేశామని చెప్పేసి మంత్రులు, సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళందరూ చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కేవలం 13,000 ఉద్యోగాలు మాత్రమే. ఎందుకంటే పాత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆగిపోయినటువంటి నోటిఫికేషన్లని ప్రక్రియని ముందుకు కొనసాగించారు. ఆ పోస్టులే ఎక్కువ ఉన్నాయి తప్ప వీళ్ళు వాళ్ళకి ఎగ్జామ్ పెట్టాల్సిన ఎగ్జామ్ పెట్టారు, రిజల్ట్ పెట్టాల్సిన రిజల్ట్ పెట్టారు, రిజల్ట్ ఇవ్వాల్సిన ఇచ్చి రిక్రూట్మెంట్ ఇవి ఇచ్చారు. అంతే తప్ప వీళ్ళు కొత్తగా చేసింది అయితే ఏమీ లేదు. 13,000 ఉద్యోగాలు మాత్రమే వీళ్ళు చేశారని చెప్పేసి నిరుద్యోగుల లెక్కలతో సహా ప్రకటిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తా ఉంటున్నారు. ఎప్పటి నుంచి? అక్టోబర్ 2024 నుంచి job calendar group 1 notification, fresh నోటిఫికేషన్తో start కావాల్సింది. కానీ అప్పటి నుంచి ఆ నోటిఫికేషన్ నుంచే ప్రక్రియ అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిందంటే ఎస్సీ రిజర్వేషన్ కోటా అన్నారు. ఎస్సీ రిజర్వేషన్ అయిపోయి కూడా చాలా అయింది. జూన్ అన్నారు, ఏప్రిల్ అన్నారు, మార్చ్ అన్నారు, మే అన్నారు, ఇప్పుడు జూలై కూడా వచ్చింది. అయినా సరే ఇంకా గవర్నమెంటు ఇట్లా మేనమేషాలు ఎక్కేస్తుంది. కాబట్టి వీళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఎలక్షన్స్లో బుద్ధి చెప్తామని చెప్పేసి వీళ్ళైతే అబద్ధాలు చెప్పడం అనుకోండి, మీకు బుద్ధి చెప్తాం మేము నెక్స్ట్ ఎలక్షన్స్లో అని చెప్పి వీళ్ళందరూ అంటున్నారు. అయితే నిజానికి గ్రూప్ 1, 2, 3, 4 ఫస్ట్లో పోస్టుల భర్తీ అన్నిటికి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో వేసినటువంటి నోటిఫికేషన్లు పడ్డాయి. ఇక మహిళా శిశు సంక్షేమ శాఖ కానీ, పోలీస్ కానీ, విద్యుత్ సంస్థలు కానీ, గురుకులాల్లో కానీ అప్పుడే ప్రకటనలు అనేవి రిలీజ్ అయినాయి. వీటిలో కొన్నింటిని మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎగ్జామ్స్ నిర్వహించి మరికొన్నింటికి రిజల్ట్స్ వెల్లడించి వాళ్ళకి రిక్రూట్మెంట్ పేపర్స్ అనేది ఇచ్చారు. కేవలం గ్రూప్ 1 టీచర్ ఉద్యోగాల్లో మాత్రమే కొన్ని పోస్టుల సంఖ్య పెంచారు. అవి ఆ చిన్న చిన్న అన్ని లెక్క పెడితే 12,000 మాత్రం, 13,000 మాత్రమే సొంతంగా కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసింది అంతే. అయితే దీంతోపాటు ప్రతిసారి కూడా నోటిఫికేషన్లు, ఈయన మీటింగ్లలో ఏం చెప్తారంటే నోటిఫికేషన్లు వద్దు బాబు, మనకి ఎక్కువైపోయిన ఉద్యోగాలు అని చెప్పేసి నిరుద్యోగులు అంటున్నారట. ఆ విషయం రేవంత్ రెడ్డి ఊరికే మీటింగ్లలో చెప్తుంటాడు. కానీ ఇది తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికే, ఇకనైనా అసలు ఆ మాట అనకుండా ఉండాలని చెప్పేసి నిరుద్యోగులు గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. స్థానిక సంస్థల పరిస్థితి ఏంటి? స్థానిక సంస్థలో job calendar ఇవ్వకుండా, ఒక్క నోటిఫికేషన్ ప్రకటించకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే మాత్రం తప్పకుండా కాంగ్రెస్కి వ్యతిరేకంగా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా మేము ప్రయత్నం చేస్తాము, మొత్తం పనిచేస్తామని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ అయితే ఇస్తున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ప్రచారం చేసినట్లే ఈసారి మీకు వ్యతిరేకంగా మేము ప్రచారం చేస్తాం. మా తల్లిదండ్రులు కానీ మా రిలేటివ్స్ కానీ మా వాళ్ళల్లో ఎవరిని కూడా కాంగ్రెస్కి ఓటేయనీయకుండా చేస్తామని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడికక్కడ కాంగ్రెస్ ప్రతినిధులు కూడా అడ్డుకుంటాము, ఎమ్మెల్యేలని మంత్రులు కూడా అడ్డుకుంటాము, మా న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చేదాకా కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నిరుద్యోగుల డిమాండ్లు ఏంటి అంటే ప్రధానంగా వెంటనే job calendar ప్రకటించి ఏ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారో డేట్తో సహా జాబ్ క్యాలెండర్లో ప్రకటించారు. దాంతోపాటే కొత్తగా ఏర్పాటైనటువంటి సిలబస్ కమిటీ శాస్త్రీయంగా సిలబస్ను రూపొందించాలి, సాధ్యమైనంత త్వరగా సిలబస్ని కానీ ప్రామాణిక పుస్తకాలను కూడా ప్రకటించాలి, డిక్లేర్ చేయాలి. ఎందుకంటే తెలుగు అకాడమీ పనికిరాదని చెప్పి తప్పుడు డిక్లరేషన్ ఇచ్చింది కదా tspsc దీంట్లో హైకోర్టులో. అలాంటివి కాకుండా కరెక్ట్గా మరి మేమేం చదువుకోవాలని చెప్పేసి వాళ్ళకి నిరుద్యోగులకు అనేది ఇవ్వాలి. దీంతోపాటు నోటిఫికేషన్ విడుదలకు ముందు ఎలాంటి కోర్టు కేసులు రాకుండా ముందుగానే లీగల్ ఒపీనియన్ తీసుకుని నోటిఫికేషన్లు పబ్లిష్ చేయాలి. ఇది ఖచ్చితమండి. ఇది లేకపోతే మనకి యూపీఎస్సీ కానీ ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బీలు ఇట్లాంటి పెద్ద పెద్ద నోటిఫికేషన్లలో ఎందుకు పడుతున్నాయి, మన దగ్గర ఎందుకు పడుతున్నాయి, చేతగాని ఇది డ్రాఫ్టింగ్ ఎలా రాస్తున్నారు నిజంగా అసలు రాసేటప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి, లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, దాన్ని ఫర్దర్గా ఎట్లాంటి ఇది రాకుండా చూసుకోవాలి. చెప్పేటప్పుడు ఇచ్చేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, మధ్యలో మార్పులు చేర్పులు ఒక రకంగా ఉంటాయి, చివరికి వచ్చేసరికి ఉద్యోగాలు వచ్చేసరికి వేరే వాళ్ళకి వచ్చేస్తాయి. అందుకనే ఈ కోర్టు కేసులు కూడా పడని రీతిలో మీరు నోటిఫికేషన్ అనేది తయారు చేయాలి అని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. టీజీపీఎస్సీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కాకుండా పూర్తి స్థాయి ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులు. అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వల్లే వాళ్ళు డబ్బులు కక్కుర్తిపడి వాళ్ళ ఉద్యోగాలు భద్రత ఏం కాదు కదా, వాళ్ళకి కావాల్సిన లక్షలు లక్షలు ఇచ్చేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పేపర్లు అమ్మేశారు కాబట్టి అంత పెద్ద రాద్ధాంతం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇంకా అవుట్సోర్సింగ్లోనే నడుస్తుంది. వాళ్ళని పర్మనెంట్ ఉద్యోగస్తుల్ని ఎందుకు నియమించుకోలేకపోతుంది అనేది గవర్నమెంట్కి తెలియట్లా. వాళ్ళకి తెలుసు, గవర్నమెంట్ కూడా అప్పుడు వ్యతిరేకించింది అవుట్సోర్సింగ్ని, గవర్నమెంట్ కాదు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకించింది. మళ్ళీ ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కూడా వాళ్ళని ఇంకా అవుట్సోర్సింగ్ వాళ్ళనే కంటిన్యూ చేస్తున్నారు, వాళ్ళు పర్మనెంట్ వాళ్ళని కూడా పెట్టాలని చెప్పేసి నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. దీని మీద రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, పంచాయతీ ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, రేపు ఇక్కడ జిహెచ్ఎంసీ ఉన్నాయి, వీటన్నిటిలో కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్నారు. గవర్నమెంట్ ఇప్పటికే 2 క్యాబినెట్ మీటింగ్లు కూడా జరిగినాయి ఈ మధ్యకాలంలో, వాటిలో చెప్తారేమని చెప్పేసి నిరుద్యోగులు ఆశగా ఎదురు చూశారు, కానీ వాటిల్లో నుంచి కూడా ఎట్లాంటి రిప్లై అనేది రాలేదు. కాబట్టి ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వదిలిపెట్టట్లేదు. కంపల్సరీగా గవర్నమెంట్ job calendar ప్రకటించాలి, ఏ పోస్టులు ఎప్పుడెప్పుడు చేస్తాము, ఎన్ని పోస్టులు ఖాళీ అవుతాయి, ఫర్దర్గా కోర్టులో పడకుండా ఎలాంటి నోటిఫికేషన్ కూడా కోర్టులో పడకుండా పకడ్బందీగా వాటిని ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే మాత్రం నిరుద్యోగులు అయితే ఈసారి కాంగ్రెస్కు బుద్ధి చెప్పే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ తెలియజేయండి దయచేసి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేపర్ యువ తెలంగాణ అని ఈ పేపర్ వస్తుంది మంది రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉన్నారేమో చాలామంది. మన పేపర్ కూడా రెగ్యులర్గా చూస్తుండే మీ వాయిస్ని వినిపించేది అదొక పేపరే. మీకు ఏమైనా డిమాండ్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం మీరు మాకు దాంట్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి పంపించండి, మేము పబ్లిష్ చేస్తాం. Thank you.